హాయ్ అండి, అందరూ బాగున్నారండి. ఈరోజైతే నేను సింపుల్గా మసాలాలు ఏమీ వేయకుండా కుక్కర్లో సింపుల్గా గుత్తు వంకాయ కర్రీ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక స్పూన్ పల్లీలు, జీడిపప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, ఒక రెండు లవంగ మొగ్గలు, ఎండుమిర్చి వేపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు కోసుకుని అవి కూడా వేపేసుకొని ఒక రెండు మూడు ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి బరగ్గా. తర్వాత వంకాయలు ఇలా మంచిగా కోసేసుకొని నాలుగు నాలుగు పక్కలు కోసేసుకొని మసాలా పట్టించేసుకొని కారం ముద్ద పక్కన ఉంచుకోవాలండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసుకొని వేపేసుకోవాలండి. తర్వాత ఈ వంకాయలు అందులో వేసుకొని మగ్గించుకొని మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇందులో కారం ఇంకా పట్టదండి, సరిపోద్దండి ఎండుమిర్చి కారం. తర్వాత ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడం అండి. అంతేనండి, సింపుల్గా గుత్తు వంకాయ కర్రీ రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.